అంకం న్యూస్కి స్వాగతం. నేను ప్రియ. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పిర్యాదిగూడలోని భగత్ సింగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అంతకుముందు లడ్డు వేలం పాటలో బండారు రాజు, లక్ష్మి దంపతులు ఎనభై ఐదు వేల రూపాయలతో కైవసం చేసుకున్నారు. అనంతరం రుద్ర, వివేక్, సాని చిన్న లడ్డూను కైవసం చేసుకున్నారు. అమర్ మోటార్స్కు చెందిన బైక్ను లక్కీ ద్వారా లక్ష రూపాయల విలువగల స్కూటీని తీరగాని రవితేజ గెలుచుకున్నారు. అనంతరం గణపతి వాడ్ మేడలో ఉన్న రూపాయల దండ ఊరా వంశీ కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా వీరిని శాలువాతో సన్మానం చేశారు. అనంతరం యూత్ సభ్యులతో పాటు ఆర్కెస్ట్రా ప్రేక్షకులను ఆనందింపచేశాయి. కార్యక్రమంలో ఆకుల మధుకర్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆసక్తి ఉన్న వాళ్ళన్న పదకొండు రోజుల పూజ జరిగిందన్న మనది. మామ సాగిస్తా ఒక ఫోటో. మెల్ల మెల్ల. గణేష్ మహారాజ్ కి కంగ్రాచులేషన్ రుద్ర గారు.
అసోసియేషన్ గత నాలుగైదు సంవత్సరాలుగా గణేష్ మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఒక లక్కీ డ్రా ఏర్పాటు చేద్దామని గత నాలుగు రెండు రెండు సంవత్సరాల నుంచి ఆలోచించుకుంటూ అది ఈ సంవత్సరం జరిగింది. దానిలో భాగంగా first lucky draw Honda Activa పెట్టారు. దానికి అనుగుణంగా యాభై ఒక్క రూపాయలు పెట్టారు. దాన్ని బేస్ చేసుకొని మనకు దగ్గర దగ్గర మూడు వేల రూపాయల మూడు వేల స్లిప్స్ వచ్చాయి. సో దాని దానికి బేస్ చేసుకొని ఈరోజు లాస్ట్ చివరి రోజైన గణేష్ నిమజ్జనం జరు- రోజున లక్కీ డ్రా తీస్తే మన ticket number Meena Meena fifteen thirty seven వారికి డ్రా వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫాదర్కి, వాళ్ళ బ్రదర్కి ఆ వెహికల్ అందించడం జరిగింది. ఈ రకంగా ముందు ముందు భగత్ సింగ్ అసోసియేషన్ పీర్జాదిగూడ ప్రజల సహకారంతో ఇంకా ముందు ముందు ఎన్నో అవకాశాలు ఇట్లా జనాలకు కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నేను లాస్ట్ ఫిఫ్త్ ఫిఫ్త్ డే రోజు చేసినుండే. ఫస్ట్ అందరూ అన్నుండే, చాలా అన్నుండే, వాళ్ళే తీసుకుంటారు, లాస్ట్కి ఎవరో ఒకరు వాళ్ళే తీసుకుంటారు అన్నారు. మళ్ళీ లేకపోతే అసలు లక్కీ డ్రాని ఓపెన్ చేయని చెప్పి ఎవరిదో పేరు తీస్తున్నారు. యాభై రూపాయలకి బండి ఏడు వస్తుంది అవన్నీ అన్నుండే యాభై ఒక్క రూపాయకి. కానీ నా అదృష్టం అనేది పది టోకన్లు వేసినుండే, అందులో ఒకటి మా పెద్ద చెల్లె పేరు వెళ్ళింది. భగత్ సింగ్ టీమ్ యూత్ వారికి అందరికీ ధన్యవాదాలు కోరుతున్నాం.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.